హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే కార్తీక మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే ఎప్పుడు ముగుస్తుంది, దీపావళి, నాగుల చవితి ముహూర్తాలు, అలాగే పౌర్ణమి ముహూర్తాలు కూడా ఇప్పుడు చూద్దామండి. కార్తీక మాసం అన్ని మాసాల్లోకెల్లా గొప్పది. అయితే కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా చిత్తశుద్ధితో స్నానం చేసిన సర్వపాపాలైతే నివృత్తి అవుతాయి. అందుకనే మనం కార్తీక స్నానం ఆచరించడం ఆనవాయితీ, ఆచారం కూడా. అలాగే పితృశ్రాద్ధం కూడా చేస్తారు, దేవతార్చన మొదలైనవన్నీ కూడా పుణ్య ఫలాలను అయితే ఇస్తాయి. కార్తీక మాసంలో అయితే మనం దానం చేసిన, పూజ చేసుకున్న, అలాగే పితృశ్రాద్ధాలు చేసిన ఇవన్నీ కూడా మంచి ఫలితాలను అయితే ఇస్తాయండి. స్నానము ఆచరించడం చాలా పుణ్యఫలాన్ని అయితే అందిస్తుంది. అలాగే సూర్యుడు తులారాశిలో ప్రవేశించిన నాటి నుండి కూడా కార్తీక శుద్ధ పాడ్యమి నుండి కానీ కార్తీక వ్రతం ఆచరించాలి. ప్రారంభం నందు దామోదర నమస్కారం కూడా చేయాలండి. ఆరంభించిన వారు ఈ దామోదర నమస్కారం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ వ్రతం నిర్విఘ్నంగా జరిగేటట్టు అనుగ్రహించి అని సంకల్పించుకొని సూర్యోదయ సమయంలో స్నానం చేయాలి. సూర్యోదయానికి ముందే స్నానం చేయాలండి. అయితే ఈ దామోదర నమస్కారం అనేది కూడా చాలా ప్రథమం ఈ కార్తీక మాసంలో. అయితే చాలామంది దామోదరం అంటే ఎక్కడి నుండో అవసరం లేదండి. మనం మోటార్ ఉంటుంది కదండి, మోటార్ తవ్విస్తాం కదా, అక్కడ పూజ చేసుకున్నా లేదా నూతి గట్టున పూజ చేసినా సరే చాలా మంచి ఫలితాలు అయితే వస్తుందండి. అలాగే బోరు బావి దగ్గర కూడా చాలామంది చేస్తారు. అయితే అక్కడ ఏం లేదండి, పసుపు రాసి బొట్టు పెట్టి, కుంకుమ బొట్టు పెట్టి అక్కడ మనం ఆ ఫలం ఏదైతే అరటి పండు కానీ లేదంటే కమలా కానీ ఏదో ఒక ఫలం పెట్టి దీపాన్ని పెడితే అది దామోదరుడికి చెందుతుందండి. దామోదర నమస్కారం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి కార్తీక మాసంలో. అయితే చెరువుల్లో నూతుల్లో కూడా శ్రీ మహావిష్ణువు వేయించేసి ఉంటారట. కార్తీక మాసంలో హరిని స్మరిస్తూ కాళ్ళు చేతులు కడుక్కొని ఆచరించి శుచి అయి కాలభైరవుని ధ్యానించి నడుం వరకు నీళ్ళలో దిగి స్నానం చేయాలి. అలాగని స్నానం చేసి దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు తర్పణాలు ఇచ్చి శ్రీహరిని స్తుతించి అగమర్షణ మంత్రాలు చెప్తూ బొటనవ్రేలుతో నీటిని కలియబెట్టి గట్టుకు రావాలి. తర్వాత అర్ఘ్యం ఇచ్చి కట్టుకున్న బట్టను గట్టిగా పిడిచి 2 మార్లు ఆచమనం చేసి పొడి బట్టతో తల తుడుచుకోవాలి. తడి బట్టతో తల తుడుచుకోకూడదు. అయితే ఉతికిన ఆరబెట్టిన బట్టలు కట్టుకొని నారాయణ నామం ఉచ్చరిస్తూ చందనంతో అలాగే చందనం బొట్టు పెట్టుకొని అలాగే మనం కుంకుమ బొట్టు ధరించి సంధ్యావందనం చేయాలి. యథావిధిగా గాయత్రీ దేవిని అయితే మనం ఆ గాయత్రి మంత్రాన్ని అయితే కూడా జపించాలండి. ఆ తర్వాత హోమం చేసిన వారు హోమం చేసుకోవచ్చు, బ్రహ్మ యజ్ఞం చేసిన వారు చేస్తారు, దేవతార్చన కూడా చేసుకోవాలి.
తోటలో పూసిన పువ్వులు కోసి తెచ్చి సాలగ్రామం నందు శ్రీహరిని షోడశోపచారాలతో భక్తిభావంతో పూజించాలి. అయితే పురాణం చదివిన తర్వాత ఇంటికి వెళ్ళి దేవతార్చన అలాగే అతిథి పూజ చేస్తారు. అలాగే ఉపవాసం ఉన్నవారు ఉపవాసం చేసుకోవచ్చు, ఏకభుక్తం చేసిన వారు ఏకభుక్తం చేస్తారు. సాయంకాలం మళ్ళీ కూడా దీపారాధన చేయాలండి. ఈ విధంగా కార్తీక మాసంలో భక్తిపరుడై స్నానం చేసేవారు పునర్జన్మ లేక మోక్షం పొందుతారట. ఈ జన్మలోను ఇంతకు ముందటి జన్మల్లో కూడా చేసిన పాపాలన్నీ కూడా కార్తీక వ్రతం వల్ల నశిస్తాయి. అలాగే బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు, శూద్రుడు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా ఈ వ్రతం చేయవచ్చు. అలా చేసిన వారికి మళ్ళీ జన్మ అయితే ఉండదండి. చిత్తశుద్ధితో భక్తితో కార్తీక వ్రతం చేసుకున్న వారు విష్ణులోకం అలాగే కార్తీక నోము ఫలితం అన్నీ కూడా దక్కుతాయండి. కార్తీక వ్రతం ఆచరించే వారికి చూసినట్టయితే ఆనాటి పాపములన్నీ కూడా పోతాయండి, సందేహం అయితే లేదు. కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. కావేరీ నది అందుబాటులో లేని వారు ఏ నదికైనా వెళ్ళి స్నానం చేయొచ్చు. నది స్నానం అనేది చాలా ఇంపార్టెంట్ అండి కార్తీక మాసంలో. అంటే దామోదరుడు కొలువై ఉంటారు. దామోదరుడు అంటే ఎవరండి? విష్ణుమూర్తి. ఆయన కొలువై ఉంటారు కాబట్టి ఎక్కడ ఏ నదిలో స్నానం చేసినా సరే చాలా మంచిదండి. అలాగే పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయి. అయితే ఇప్పుడు కార్తీక మాసం ఎప్పటి నుండి మొదలవుతుంది, ఎప్పటి వరకు ఉంది, ఇప్పుడు చూద్దామండి. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం అక్టోబర్ నెలలో 2025వ సంవత్సరం ఆశ్వేజ మాసం అయితే ఉంటుంది కదా, ఇంకా కూడా మనకు కార్తీక మాసం అయితే స్టార్ట్ అవ్వదు. అయితే 19న త్రయోదశి 1:37 వరకు ఉంటుందండి. తర్వాత 20న చతుర్దశి నెక్స్ట్ ప్రారంభమైపోతుంది, 1:37 వరకు కూడా ఉంటుంది. అయితే మనం అక్టోబర్ 20న నరక చతుర్దశి అయితే జరుపుకోవాలి. అలాగే ఆ రోజు దీపావళి కూడా, ధనలక్ష్మి పూజ కూడా ఉంటుందండి. ధనలక్ష్మి పూజ రాత్రి 7:08 నుండి 9:03 వరకు కూడా మంచి ముహూర్తం అయితే ఉంది. లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి. అయితే ఆ రోజే దీపావళి, నరక చతుర్దశి కూడా మనం జరుపుకుంటున్నాం. అయితే 21వ తేదీన అమావాస్య ఉంది కదండి, సాయంత్రం 4:03 వరకు కూడా ఉంటుంది. తదుపరి కార్తీక మాసం అయితే ప్రారంభమైపోతుంది. కానీ 21వ తేదీ నుండి కార్తీక స్నానం అయితే ఆచరించాలి, స్టార్టింగ్ అయిపోతుంది కాబట్టి 22 నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అమావాస్య గడియలు 4:03 వరకు ఉన్నాయి కాబట్టి ఈ అమావాస్య 4తో ముగుస్తుంది కాబట్టి మనం 20నే అమావాస్య గడియలు ఉన్నప్పుడే మనం దీపావళి పూజ, ధనలక్ష్మి పూజ, అమ్మవారికి లక్ష్మీదేవికి పూజ అయితే మనం ఆ రోజు చేసుకోవాలండి. అలాగే 22న కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కార్తీక స్నానం ఆచరించేవారు 21వ తేదీ నుండి కూడా ఆచరించవచ్చు. 22న కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అలాగే 25న నాగుల చవితి అండి. నవంబర్ 25 నవంబర్ నుండి మనకి 1వ తేదీన ఏకాదశి, అలాగే 2న ద్వాదశి, చిలుక ద్వాదశి అంటాం కదా, చిలుక ద్వాదశి. 5న పౌర్ణమి అండి. 5వ తేదీన నవంబర్ 5వ తేదీన రాత్రి 7:12 వరకు కూడా పౌర్ణమి గడియలు అయితే ఉన్నాయి. 8న సంకష్టహర చతుర్థి. అయితే పౌర్ణమి వెళ్ళిన 3 రోజులకి మనకి సంకష్టహర చతుర్థి అయితే కార్తీక మాసంలో అయితే మాత్రం చాలా విశేషం ఉంటుందండి. ఈ పూజ సంకష్టహర చతుర్థి ప్రతి ఒక్కరు కూడా ఆచరించడానికి అయితే చూడండి, చాలా మంచిది. పిల్లల చదువులకి అభివృద్ధికి బాగుంటుందండి ఈ పూజ, వినాయకుడి పూజ. అలాగే 9వ తేదీన ఉదయం 9:50 వరకు కూడా ఉంది కాబట్టి మనం 8వ తేదీనే చేసుకోవాలి. అంటే సూర్యోదయం ఉంది, అలాగే చంద్రోదయం ఇంపార్టెంట్ కాబట్టి సంకష్టహర చతుర్థి చంద్రోదయం సమయంలో చేయాలి. 9:50తో అయిపోతుంది ఉదయం 9వ తారీఖున, అందుకనే మనం 8నే చేసుకోవాలి. అయితే 20న అమావాస్య అండి. నవంబర్ 20న కార్తీక మాసం అయిపోతుంది. కార్తీక మాసం అయిపోయిన తర్వాత 21న పోలీస్ వర్గానికి వెళ్ళడం, అలాగే మార్గశిర ప్రారంభం అయితే అవుతుంది. మార్గశిర మాసం ప్రారంభమైపోతుంది 20న అమావాస్య అండి. ఇప్పుడు కూడా కార్తీక మాసం అంటే చాలా మంచిదండి. ఆ నెల అంతా కూడా ఫుల్గా మనకి పాజిటివ్ ఎనర్జీ తప్ప నెగిటివ్ అనేది ఎక్కడా కూడా ఉండదండి. పాజిటివ్ ఎనర్జీతో అయితే మనం ఉంటాము. ఆ మాసం అంతా కూడా అసలు పూజ చేసుకుంటుంటే ఏదో తెలియని ఆనందం అండి, చాలా బాగుంటుంది. ఆ నెల మిస్ అవ్వకండి ఎప్పుడు కూడా. ఒక్కసారి చేశారంటే మరి ప్రతి సంవత్సరం చేస్తారు. నేనైతే ఒక నెల ప్రారంభించాను. ఆ నెల నుండి ఎప్పుడు కూడా ఏకభుక్తమే చేసుకుంటాను. అలాగే ఆ పూజ చేసిన పాజిటివ్ ఎనర్జీ తప్ప నెగిటివ్ అనేది ఉండదు. మళ్ళీ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఏదోలా ఉంటుంది, కానీ ఆ నెల అంతా కూడా చాలా బాగుంటుందండి. అందరూ కూడా చేయండి కార్తీక మాసం, ఎవ్వరూ కూడా మిస్ అవ్వద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.